ఫ్రెండ్స్, ఎప్పుడైతే అమెరికా వెనిజులా పైన దాడి చేసిందో ఒక్కసారిగా జియో పాలిటిక్స్ అంటే ప్రపంచ దేశాలకి సంబంధించిన పరిస్థితులు తారుమారైపోయాయి. అయితే ఒక పక్కన షేర్స్ సంబంధించిన మార్కెట్ అతలాకుతలమైపోతుంది. బంగారం మళ్ళీ రైజ్ ఆన్ అయిపోయింది. ఇలాగా ఒకటి కాదు రెండు కాదు, నిజం చెప్పాలి అంటే ప్రతి చర్యకి ఒక ప్రతిచర్య ఉంటుంది. అంటే every action has its own reaction అన్నట్టుగానే ఇప్పుడు పరిస్థితులు జియో పాలిటిక్స్లో నెలకొన్నాయి. అయితే వెనిజులా మీద ప్రేమ మండిపోయో లేకపోతే వెనిజులాకు సంబంధించిన అధ్యక్షుడు మదురోని ఏదో ఒక రకంగా తన అక్కసుని తన కోపాన్ని తీర్చుకోవాలనుకోనో కాదు ట్రంప్ ఇదంతా చేసింది. అయితే ట్రంప్కి ఈగో ఉంది అన్న మాట నిజమే, కానీ ట్రంప్ ఇక్కడ వెనిజులా దగ్గర ఉన్న అపారమైన ఆయిల్ కోసమే, ఆయిల్ భాండాగారం కోసమే ఈ ప్లాన్ వేశాడు. అయితే ఇక ఇప్పుడు ఇప్పుడు సం ఇప్పుడు ఒక్క మాటలో అసలు ట్రంప్కి ఈ ఆయిల్స్ వెళ్తాయా, వెనిజులాకు సంబంధించిన ఆయిల్ వెళ్తుందా అంటే ఇక్కడ చాలా విషయాలు పరిగణనలోకి వస్తాయన్నమాట. ఎందుకనంటే ఇక్కడ మనకు తాజా న్యూస్ గనుక చూసుకున్నట్టయితే ఇప్పుడు ప్రెసిడెంట్గా అంటే మదురో వెళ్ళిపోయిన తర్వాత ఎవరైతే డెల్సీ రోజిట్స్ రోడిక్స్ అనే ఒక ఆవిడ మహిళ ప్రస్తుత ప్రెసిడెంట్గా వ్యవహరిస్తుంది ఆవిడ. అయితే ఆవిడ డొనాల్డ్ ట్రంప్ ఏదైతే ఈ యొక్క వెనిజులాకు సంబంధించిన ఆయిల్ బావుల్ని మేము టేక్ కేర్ చేస్తాము, మేము తీసుకుంటాము అని చెప్పాడో దాన్ని పూర్తిగా రిజెక్ట్ చేసిందనమాట. సో రిజెక్ట్ చేయడంతో ఒక్కసారిగా ఇప్పుడు అసలు ట్రంప్ వ్యూహం నిజమైందా అబద్ధమైందా అనేది కనుక చూస్తే నిజం చెప్పాలి అంటే ఇది భారత్కి చాలా చాలా సంబంధం ఉన్న విషయం. భారత్కి, చైనాకి, రష్యాకి, అమెరికాకి ఈ నలుగురికి కూడా ఈ వెనిజులాకు సంబంధించిన ఆయిల్ విషయంలో చాలా పెద్ద కనెక్షన్ ఉంది. అదేంటి అంటే నిన్న నిన్నటి నుంచి కూడా ట్రంప్ మన భారత్ పైన ఫోకస్ చేస్తూ మొదలుపెట్టాడు. అయితే వెనిజులా దగ్గర నుంచి వెనిజులాను ఆక్రమించిన తర్వాత తన ఆయిల్ బావులను తను తీసుకోకుండా మెయిన్గా మన భారత్ పైనే, ప్రధానంగా మోదీ పైనే ఎక్కువగా టార్గెట్ చేస్తూ మాట్లాడాడు. ఏమని మాట్లాడాడంటే, మోదీ మంచివాడే, కానీ నేను టారిఫ్స్ వేయటం వల్ల ఈ మధ్య కాలంలో నేనంటే ఇష్టం ఇష్టం లేనట్టుగా ఉంది, వాళ్ళు నన్ను సాటిస్ఫై చేయటం లేదు అంటూ వ్యవహరించారు. అయితే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే ట్రంప్ ఎప్పుడైతే వెనిజులా దగ్గర నుంచి ఆయిల్ని తీసేసుకున్నారో ఇక మామూలుగా ఉండదన్నమాట. అంటే ఎంత కాదనుకున్నా కూడా వెనిజులా దగ్గర నుంచి ఒక ఆయిల్ బ్యారెల్ అనేది సిక్స్టీ టు సెవెంటీ డాలర్స్ కన్నా ఎక్కువ పట్టదు. అంత చవక, చాలా చవకగా వెనిజులా ఆయిల్ అనేది అమెరికాకి వెళ్తుంది అనమాట. ఎందుకనంటే ప్రపంచ దేశాల్లో దాదాపుగా ఇరవై శాతం మేరకు ఆయిల్ బావులన్నీ కూడా వెనిజులాలోనే ఉన్నాయి. ఫ్రెండ్స్, కేవలం ఆయిల్ బావులు మాత్రమే కాదండి, ఇంకా చాలా లేటెస్ట్ భాండాగారం అంటే ఖనిజాల భాండాగారం, బంగారం కానీ, ఐరన్ కానీ, అలాగే అసలు ప్రపంచానికి ఏదైతే మినరల్స్ కావాలో అవన్నీ కూడా దక్కుతాయి అన్నమాట. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం రకరకాల న్యూస్ ఛానల్స్ నుంచి, న్యూస్ పోర్టల్స్ నుంచి న్యూస్ని గ్యాదర్ చేసి అనాలిసిస్ చేసి దానికి సంబంధించిన విషయాలన్నీ మేము ముందుకు తీసుకొస్తున్నాం కదా. దయచేసి ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఈ లైక్ కనుక మీరు ఇచ్చినట్టయితే మేము ఎన్నో అప్డేట్స్ మీ ముందుకు తీసుకురావడానికి చాలా ఉపయోగపడతాయి. అయితే మొదటి నుంచి కూడా అమెరికా వెనిజులా మీద టార్గెట్ చేసింది. అసలు వీళ్ళు ఈ ఇరు దేశాల మధ్య గొడవ ఇప్పటిదైతే కాదు. కాకపోతే ఇక్కడ చాలా విషయాలు చోటు చేసుకునే జియో పొలిటికల్ పరంగా కనుక గమనించినట్లయితే, ఎందుకనంటే అలాస్కాకి గత ఏడాది ఆగస్టులో పుతిన్ రావడం అయితే జరిగింది కదా. కొంతమంది వెస్ట్రన్ మీడియా వాళ్ళు అంటే ప్యారిస్కి సంబంధించి అలాగే వేరే వేరే వెస్ట్రన్ ఛానల్స్ వాళ్ళు ఏమంటున్నారంటే, ఇది రష్యా అలాగే అమెరికా ఇద్దరు కలిసి డీలప్ చేసుకున్నారా, ఎందుకనంటే ఉక్రెయిన్కి మేము ఆయుధాలు పంపించము, మీరు ఉక్రెయిన్లో ఉన్న రేర్ ఎర్త్ తీసేసుకోండి మీరు, అలాగే రష్యా వాళ్ళు వెనిజులా జోలికి వెళ్ళకండి, ఓకే వెళ్ళక వెల్ మీరు అటు వెళ్ళకపోతే మేము ఆయిల్ బావుల్ని మేము తీసేసుకుంటాము, మనిద్దరం కలిసిపోతే చైనా ఇక చెట్టెక్కేస్తుంది అన్నట్టుగానే వాళ్ళ వ్యవహార శైలి ఉంది. ఎందుకంటే వెనిజులా దగ్గర నుంచి చాలా చీప్గా ఆయిల్ కొంటుంది ఎవరో కాదు, చైనానే. ఇప్పుడు చైనా గనక ఒక్కసారిగా ఈ కుప్పకూలిపోయినట్టే మాటల్లో చెప్పాలంటే. ఎందుకంటే చైనా కొనుగోలు చేసేది ప్రధానంగా ఆయిల్ని అటు వెనిజులా నుంచి, ఇంకొక పక్కన ఇరాన్ నుంచే. అయితే మన భారత్కి ప్రత్యక్షంగా ఏమీ లేదు. ఎందుకనంటే మన భారత్ ఎప్పుడూ కూడా వెనిజులా నుంచి కొనుగోలు చేయలేదన్నమాట. జస్ట్ కొంత పర్సంటేజ్, ఒక ten to twelve percent plus ఎప్పుడైతే ఈ అమెరికాకు సంబంధించిన ఇష్యూస్ వచ్చాయో అప్పటి నుంచి దేని మీద కూడా కంప్లీట్గా ఆధారపడట్లేదు మన భారత్ కూడా. కాకపోతే మన భారత్ మార్కెట్ తెలుసు ట్రంప్కి. ఎందుకనంటే మనది ఎంత పెద్ద దేశం, వంద కోట్ల జనాభాకు పైగా ఉంది. సో ఒక్క భారత్ నమ్ముకుంటే బిజినెస్ చేసే వాళ్ళకి భారత్ అన అనేది ఒక స్వర్గధామం. సో ఇప్పుడు ట్రంప్ ఏమనుకుంటున్నాడంటే వెనిజులా నుంచి ఆయిల్ చక్కగా తీసుకుని వచ్చి దాన్ని హ్యాపీగా రిఫైన్ చేసి ఆ రిఫైన్ చేసిన ఆయిల్ని డబల్ the కాస్ట్గా, అంటే ఇప్పుడు రష్యా దగ్గర నుంచి మనం ఎంతైతే కొనుగోలు చేస్తున్నామో దానికి డబల్ ప్రైసెస్ పెట్టి ఎందుకు కొనరు అని చెప్పేసి మనం పైన ప్రెషర్ తీసుకొస్తున్నాడు అనమాట ట్రంప్. ఇండియా పైన ప్రెషర్ తీసుకొస్తున్నాడు. తద్వారా ఏమవుతుందంటే భారత్లో అమాంతం పెట్రోల్ రేట్లు పెరిగిపోతూ ఉంటాయన్నమాట. ఎందుకనంటే ఇక్కడ ఇంకొక పాయింట్ మనం గమనించాలి ఏంటంటే, ఎప్పుడైతే భారత్ గనక అమెరికా దగ్గర నుంచి పెట్రోల్ కొనడం అంటే ఆయిల్ కొనడం మొదలుపెట్టిందో అప్పుడు ఖచ్చితంగా రేట్లు అనేవి పెరుగుతాయి. అది మనకి ఇన్ఫ్లేషన్ని తీసుకొచ్చి తీసుకురావడానికి చాలా ఎక్కువగా వస్ వర్తిస్తుంది. మరొక వైపు ఇక్కడ ట్రంప్కి చాలా కోపంగా ఉంది. ఎందుకనంటే ఆల్రెడీ మన భారత్ రష్యా దగ్గర నుంచి చాలా చవకగా చమురుని కొనుగోలు చేస్తుంది. దాదాపుగా కొన్నేళ్ల నుంచి మనం చమురుని చవకగా తీసుకుంటున్నాము అంటే దానికి ప్రధానమైన కారణం రష్యానే. అయితే వెనిజులా దగ్గర నుంచి ఆయిల్ని వేరే దేశాలకి అంటే ఇప్పుడు జపాన్కి కానివ్వండి, లేకపోతే సౌత్ కొరియాకి కానివ్వండి, ఆయిల్ని అమ్మచ్చు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ధనిక దేశాలు. వాళ్ళకి రూపాయి కాకపోతే వంద రూపాయలకి అమ్ముకున్న అమ్ముకున్నా కూడా అమెరికా దేశం ఏమి పెద్ద నష్టం ఏమి ఉండదన్నమాట. వాళ్ళు హ్యాపీగానే ఉంటారు. కాకపోతే ఎటొచ్చి నష్టపోయేది మన భారతే. కాకపోతే రెండు మూడు రోజుల నుంచి మన భారత్ పైన అత్యధికంగా ఈ డొనాల్డ్ ట్రంప్ ప్రెషర్ తీసుకొస్తున్నాడు అనమాట. అంటే డొనాల్డ్ ట్రంప్ ఉద్దేశం ఏంటంటే వెనిజులా దగ్గర నుంచి వచ్చిన ఆయిల్ అంతా కూడా రిఫైన్ చేసి అధిక ధరకు భారత్కు తోసేద్దామని, అంటగడదామని ఒక మాటలో చెప్పాలంటే. కాకపోతే అక్కడ వెనిజులా దగ్గర నుంచే ఆయిల్ ట్రంప్కి రాకుండా కట్టుదిట్టంగా ఇక్కడ రష్యా అడ్డుపడాల్సిందే, లేదంటే చైనా అయినా మధ్యలో సినిమాకి రావాల్సిందే. లేదు ఇంక వాళ్ళందరూ క్వైట్ అయిపోయారు, కామ్ అయిపోయారంటే మాత్రం భారత్కి ఇది చాలా పెద్ద ముప్పనే చెప్పుకోవాలన్నమాట. సో సో అది ఫ్రెండ్స్ విషయం. ఇప్పుడు ట్రంప్ ఏంటంటే బేసిక్గా ఎవరైతే వీక్గా ఉంటారో వాళ్ళందరి మీద టార్గెట్ చేస్తాడు. కాకపోతే ఇప్పుడు ట్రంప్ ఏంటంటే మన భారత్ పైన చాలా గుర్రుగా ఉన్నాడు. ఏదో ఒక రకంగా భారతీయుల్ని ఏడు- ఏడ్పించాలి, భారతదేశాన్ని ఇబ్బంది పెట్టాలి అన్న కాన్సెప్ట్తోనే ఉంటున్నాడు. అందుకనే ఈ హెచ్ వన్ బి వీసాలు కానీ, ఎందుకంటే వెనిజులా దగ్గర నుంచి ఆయిల్ తీసుకుని వచ్చి కూర్చుని తన పని తను చేసుకుంటున్నప్పుడు మధ్యలో మోడీ మోదీ గు- మంచివాడే, నేనంటే ఇష్టం లేదు, నన్ను సాటిస్ఫై చేయట్లేదు, సాటిస్ఫై చేయడానికి ఈయన ఏమైనా ఆ, కట్టుకున్న మొగుడా, లేకపోతే నాకైతే వేరే మాటలు కూడా వస్తున్నాయి. సాటిస్ఫై చేయడం ఏంటి నాకు అర్థం కావట్లా. అంటే ఇక్కడ మ్యాటర్ చెప్పాలి అంటే చాలా చాలా ఆ ద్వంద్వ వైఖరి అనమాట. అంటే ఒక రకంగా ఆలోచించట్లా, రెండు మూడు రకాలుగా ఆలోచిస్తున్నాడు. అందుకనే ఆ ఈ నార్కో టెర్రరిజం లేకపోతే ఇటువంటి డ్రగ్ ట్రాఫికింగ్ లాంటివి వంక పెట్టుకుని ఈ మధురను కూడా బొక్కలో వేసేసాడు అనమాట. కానీ మధురనైతే వేశాడు, కానీ వెనిజులా మొత్తాన్ని తీసుకెళ్లి అమెరికాలో జైల్లో పెట్టలేడు కదా. అక్కడ మంచి వాళ్ళు ఉన్నారు, ప్రజల కోసం పోరాడే నేతలు ఉన్నారు. సో వాళ్ళు ఏమన్నారంటే, నువ్వెవడెవరా ఇక్కడికి వచ్చి నా మా మా వనరుల్ని నువ్వు తీసుకెళ్ళడానికి నువ్వెవరివి అని చెప్పేసి వాళ్ళు కూడా తగులుకున్నారు. కాకపోతే ఇది ఎంతవరకు సస్టైన్ అవుతుంది? ఎందుకనంటే మనం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అమెరికా అగ్రరాజ్యం, చాలా కంట్రీస్ అక్కడ డిపెండ్ అవుతున్నాయి. మీకు మెయిన్గా మన భారత్ అయితే డైరెక్ట్గా వెళ్ళి గొడవ పెట్టుకునే పరిస్థితుల్లో లేదు. ఇది ఒప్పుకోవాల్సిన నిజం, పచ్చి కాకరకాయ లాంటి నిజం అనమాట. సో అది ఫ్రెండ్స్, దీనికి సంబంధించి ఇంకా లేటెస్ట్ అప్డేట్స్ అయితే మేము మీకు ముందుకు తీసుకొస్తాం. Thanks for watching.